ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇదిగో నేనొక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. నిర్గమకాండం ముప్పది నాలుగవ అధ్యాయం పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీ జీవితంలో దేవుడు అద్భుతములను జరిగించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి మీ జీవితంలో ఇంతవరకు అద్భుతములు జరగలేదని మీరు చింతిస్తున్నారా? అయితే కలవరపడకండి. దేవుని యందు నిరీక్షణ మాత్రము కలిగి ఉండండి. ఇంతవరకు జరగని అద్భుతములు ఈ రాత్రి మీ జీవితంలో దేవుడు జరిగిస్తాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు అనేక సమయాలలో ప్రజల ఎదుట అద్భుతములను జరిగించాడని పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంబడి వచ్చి, దావీదు కుమారుడా, మమ్మను కనికరించుమని కేకలు వేసిరి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆ ఊరిలో చాలామంది గుడ్డివారు ఉండవచ్చు, కానీ స్వస్థత పొందింది మాత్రం ప్రభువును వెంబడించిన వారే. మొదట ప్రభువు వారికి సమాధానమివ్వనప్పటికీ ఆయన ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు అక్కడికి కూడా వారు వెళ్ళారు. చాలామంది ఈ రోజుల్లో మొండిగా వాదిస్తుంటారు, అందరి మీద వర్షం పడుతుంది, ఎండ కాస్తుంది కదా అని. ఆయన కృప చొప్పున నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము పడటము వాస్తవమే అయినప్పటికీ నిత్యమైన ఆశీర్వాదపు జల్లులు మాత్రం ఎవరైతే ఆయనను వెంబడిస్తారో వారి మీదనే వర్షిస్తాయి. భౌతికమైన ఆశీర్వాదాల కొరకు మాత్రమే కాదుగాని ఆయన ఏమై ఉన్నాడో అర్థము చేసుకుని వెంబడించాలి. ప్రియులారా, ఆ గుడ్డివారు ఆయనతో ఏకీభవించి ప్రార్థించారు. ఆ గుడ్డివారు ఆయనను వెంబడించడం ద్వారా ఆయన ఏమై ఉన్నాడో వీరికి పూర్తిగా అర్థమైనట్లుంది. ఆయన దావీదు కుమారుడని, వారి బలహీనతల నుండి విడిపించగల సమర్థుడు ఆయన మాత్రమేనని వారికి అర్థమైంది. అందుకే ప్రభువును ప్రార్థిస్తున్నారు.
మమ్మలను కనికరించమని బ్రతిమలాడుతున్నారు. మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనుషులు ఎంతమంది అయినా కావచ్చు, మనస్సు మాత్రం ఒక్కటే కావాలి. సంఘ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇతర సమస్యలు ప్రార్థించవలసి వచ్చినప్పుడు అందరూ ఏకీభవించు ఏకీభవించు చేయి ప్రార్థన ద్వారా ఊహించని సమయములో పరలోకమందున్న దేవుని వలన జవాబు దొరుకుతుంది. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఒకరు ప్రార్థిస్తుంటే కొందరు ఏకీభవించరు, ప్రక్కవారిని కూడా ఏకీభవించనివ్వరు. ప్రార్థన ముగించాక మాత్రం అందరు ఆమెన్ అంటారు. ఆమెన్ అంటే అలా జరుగునుగాక అని అర్థం. ఎలా జరుగునుగాక? అసలు ఏమి ప్రార్థించారో మనము వింటే కదా తెలియడానికి. ఆమెన్ అనడం అలవాటైపోయింది. ప్రార్థన కూడా అలవాటుగానే చేస్తున్నాము తప్ప హృదయపూర్వకముగా చేయలేకపోతున్నాం. అందుకే ప్రార్థించినవి పొందుకోలేకపోతున్నాం. ప్రియులారా, దక్షిణ కొరియా దేశంలో పాల్ యాంగిచో అనే దైవ సేవకుడు ముగ్గురితో కలిసి ఏకీభవించి ప్రార్థించి సంఘమును ప్రారంభించాడు. నేటికి అది ప్రపంచంలోనే అతిపెద్ద సంఘం. ప్రతి ఆదివారం ఇరవై ఐదు లక్షల మంది ఆ సంఘములో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఏకీభవించి ప్రార్థించగలిగితే విప్లవాత్మకమైన విజయాలు మనము సాధించగలం. మన కుటుంబాలు గాని సంఘాలు గాని అభివృద్ధి చెందాలంటే ఏకీభవించి ప్రార్థించే అనుభవం మన జీవితంలో తప్పక ఉండాలి. ప్రియులారా, ఆ గ్రుడ్డివారు దేవుణ్ణి విశ్వసించారు. యేసు నేనిది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని ఆయన వారిని అడగగా, వారి నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పారు. ప్రియులారా, ప్రభు ఇక్కడ వారి విశ్వాసాన్ని పరీక్షించే ప్రయత్నము చేశాడు. అంటే ప్రభు చేసిన అద్భుత కార్యాలు వీరెన్నడూను చూడలేదు. ఎందుకంటే చూడడానికి వీరు గ్రుడ్డివారు అయినప్పటికీ ప్రభు చేసిన కార్యాలను చూడలేకపోయినప్పటికీ ప్రభు శక్తిని మాత్రం విశ్వసించగలిగారు. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన మన జీవితాలు వీరికి భిన్నంగా ఉన్నాయి. పైకి భక్తి గలవారముగా ఉండి ఆయన శక్తిని ఆశ్రయించలేని జీవితాలను జీవిస్తున్నాం. ప్రియులారా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను గదా అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము మనము ప్రార్థన కూడా ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో నిరీక్షణ కలిగి అడగవలెను. ఎందుకంటే సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మన విశ్వాస జీవితము ఈ రీతిగానే ఉందేమో. అందుకే మనము ప్రభు నుండి ఏమీ పొందుకోలేకపోతున్నాం. ప్రియులారా, ఆ గ్రుడ్డివారు ఆయనను విశ్వసించారు కాబట్టి పొందుకున్నారు. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పడములో వారి కన్నులు తెరవబడెను. వారి విశ్వాసమే వారి స్వస్థపడడానికి కారణమైంది. జీవితములో వారు అనుభవించిన గాఢాంధకారమంతా ఒక్క క్షణములో వెలుగుతో నింపబడి నూతనమైన జీవితము ప్రారంభించడానికి వారి విశ్వాసమే కారణమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును వెంబడిస్తే ఆయన ఏమై ఉన్నాడో అర్థమవుతుంది. అది మన జీవితాల్లో విశ్వాసాన్ని నింపుతుంది. ఆయనను అర్థము చేసుకుని విశ్వాసముతో ప్రార్థిస్తే ప్రార్థన ఫలాలు మన సొంతమవుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చేయవలసిందంతయు దేవుణ్ణి వెదుకుట, మరి ఆయన నామమున ప్రార్థన చేయుటకు మీరు అలవాటు చేసుకొనినప్పుడు మీకు ఏదియు కొదవయుండదు. మీరు సమస్తమును దేవుని పేరట చేసినప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలలో ఆయన గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఈ రాత్రి మీరు రోగముతో బాధపడుతున్నట్లయితే భయపడకండి. గర్భఫలము లేకపోయినట్లయితే బాధపడకండి. ఆర్థిక సమస్యలైనా చింతించకండి. కేవలము యేసు నామమున మాత్రము మీరు ప్రార్థన చేసినట్లయితే ఆయన నిశ్చయముగా మీ ప్రతి సమస్యను ఆయన పరిష్కరించగలడు. ఆయన మిమ్మల్ని స్వస్థపరిచి మీ కొరతలన్నిటినీ క్రీస్తు నామములో తీర్చి మీకు సమృద్ధికరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకున్నటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వసృష్టికి ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సంరక్షించి సజీవులంగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. తండ్రి, ఈ రాత్రి మేము నీ ఎదుటికి వస్తున్నాం. అయ్యా, మా జీవితంలో నీ ఆశ్చర్యకరమైన అద్భుతాలను జరిగించడానికి సాధారణమైన విషయాలు సరిపోతాయని మేము నమ్ముతున్నాం. దేవా, ఇప్పుడు కూడా మేము నీ యొక్క అద్భుతమైన స్వస్థత శక్తిని విశ్వసిస్తున్నాం. అయ్యా, మా జీవితము ఇక లేదు అనుకున్న సమయంలో మా శూన్యత నుండి నీ యొక్క స్వస్థత శక్తిని మాలోనికి పంపించుము మరియు మమ్మల్ని నీ మహిమతో నింపమని వేడుకొనుచున్నాం. దేవా, డాక్టర్లు స్వస్థపరచలేని వ్యాధులను ఈ రాత్రి నీవు ముట్టి నీ నామము ద్వారా మాకు సంపూర్ణ స్వస్థతను దయచేసి మమ్మల్ని ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయించుండగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.